Welcome to Mana NEWS. వార్తలు చదువుతుంది సుమలత. ఈరోజు జాజిరెడ్డిగూడెం మండలం స్థానిక అర్వపల్లి విజ్ఞాన్ పబ్లిక్ స్కూల్లో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యం మాట్లాడుతూ చిన్నారులకు ఎన్నికల పట్ల అవగాహన కల్పించే విధంగా పాఠశాలలో ఎన్నికలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. అదేవిధంగా భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ పులిజాల వేణుగోపాలరావు, ప్రధానోపాధ్యాయులు అనంతోజు వీరాచారి, ఉపాధ్యాయ బృందం కార్యదర్శి ముగుళ్ల మహేష్ గౌడ్, ఉపాధ్యాయులు రమేష్, వెంకన్న, సిద్ధు, ఇతర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన NEWS ఎండి కర్ణకుమార్.
వెళ్ళండి వెళ్ళండి.
ఓకే.
అవును.
సార్ సార్ ఓకే అండి, ఓకే ఓకే.
ఇది
సరేనా?
ఇది పెట్టు. తీసుకో ఒకటి పట్టుకో.
చూస్తురా ఓటింగ్ విధానం ఎలా జరుగుతుందో చూస్తురా? మన ఇండియన్ ఎలక్షన్ విధానం చూస్తున్నారా మీరంతా కూడా? మన ఇలా విజ్ఞాన్ పబ్లిక్ స్కూల్లో ఈరోజు జనరల్ ఎలక్షన్స్ ఎలా జరుగుతాయో, అసెంబ్లీ ఎలక్షన్ కానీ, సర్పంచ్ ఎలక్షన్ కానీ, పార్లమెంటరీ ఎలక్షన్ కానీ, ఎంపీ ఎలక్షన్ కానీ ఎలా జరుగుతుందో ఆ విధంగా మనం చూపిస్తున్నాం.
ఇక్కడ లైన్లో ఓటర్స్ ఉన్నారు, అక్కడ ఏజెంట్స్, తర్వాత పో- polling officer one two three వాళ్ళు ఒకరు బ్యాలెట్ పేపర్ ఇవ్వడము, ఒకరు ఓటర్ లిస్టులో పేర్లు చదవడము, ఇంకొకరు ఇంకు సిరా వేయడము జరుగుతుంది. అవునా? సో ఆ విధంగా సీక్రెట్ అంటే మన యొక్క ఓటింగ్ పద్ధతి సీక్రెట్ విధానంలో, అంటే రహస్యమైనటువంటి ఓటింగ్, మనం ఎవరికి ఓటేస్తున్నాం అనేది మనంతరాత్మకే తెలుస్తుంది. సో అలాంటి ఓటింగ్ విధానం మన స్కూల్లో ఈరోజు ఆ, మీ అందరికి కూడా అర్థమయ్యే విధంగా ప్రజెంటేషన్ చేయడం జరుగుతుంది. సో మీరంతా కూడా నెక్స్ట్ ఫ్యూచర్లో చక్కగా ఓటు హక్కును వినియోగించుకోవాలి, ప్రజాప్రతినిధిగా మారాలి. ఓకేనా? సో అందుకోసం మనం ఇలా మన పాఠశాలలో ఈ ఓటింగ్ విధానాన్ని మనం మీ అందరికీ కూడా అలవాటు కావడం కోసం నిర్వహించడం జరిగింది. Thank you.